సంక్రాంతి పండుగ రోజు స్వామివారిని పూజ చేసినాము ఇంట్లో. అసలు ఎలా పూజ చేశామంటే చాలా అసలు అదృష్టము, చాలా అదృష్టము. ఏమి అదృష్టము, ఇంత అదృష్టం జీవితంలో ఎవరికి రాదు. చాలా అదృష్టం. అసలు ఇంత టైం తీసుకుని స్వామివారిని పూజ చేయడానికి. ఏమి స్వామి, ఏమి పూజలు, ఏం పూజలు అసలు. అసలు ఎంత అద్భుతంగా పూజ చేశామంటే అవ్వ, అవ్వ, అవ్వ. అసలు పూజ కాదు ఇది. ఏమి పూజలు, ఏమి దేవుడు స్వామి, మమ్మల్ని కాపాడు నరసింహస్వామి, దేవి ఉరుకుంద వీరన్న స్వామి, లక్ష్మీదేవి. అమ్మవారిని చేసినాం పూజ మారమ్మవ్వ తల్లి. అసలు దేవుడు దిగొచ్చినట్టుంది మారమ్మవ్వ తల్లి మా ఇంట్లోకి. అమ్మ మారమ్మవ్వ తల్లి, డబ్బు లేకపోయినా జ్ఞానాన్ని ఇచ్చావమ్మా, మంచి పూజని అందుకున్నావమ్మా. అసలు ఇంత మంచి పూజ మా చేతులతో చేపించుకున్నావంటే మేము ఎంత అదృష్టంగా ఫీల్ అవుతున్నాం మారమ్మ తల్లి. అసలు ధన్యము జీవితం మాకు. చాలమ్మా, నీకు పూజ చేయడమే చాలు మాకు. ఇంతకంటే మాకు ఏమొద్దు తల్లి ఇంకా. అమ్మ మారమ్మ తల్లి, ఏం అందము, ఏమో అమ్మ మారమ్మవా, మమ్మల్ని కాపాడు మారమ్మ తల్లి. సర్వాంతర్యామి విష్ణుమూర్తి. సంక్రాంతి పండుగ రోజు స్వామివారి అమ్మవారిని పూజ చేశాము. చాలా నిష్టతో చేశాము. అసలు డబ్బు లేకపోయినా ఏమి లేకపోయినా ఏమి ఎంత అలంకరణ చేశాము స్వామివారిని. పూలు కూడా ఓన్లీ రెండే పెట్టినాము స్వామి అమ్మవారికి. ఇట్లా చేయడం చాలా కష్టపడితే తప్ప ఇట్లా రాదు. బొట్టు పెట్టలేరు మారమ్మ తల్లికి. బొట్టు ఒకటే బొట్టు, బొట్టు పెట్టమని చూడమని బొట్టు మాత్రం, బొట్టు ఎవరు పెట్టలేరు, బొట్టు పెట్టలేరు ఇట్లా మారమ్మకి, అమ్మవారికి. టెంకాయలు చూడు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అమ్మవారి కోసము లైక్ కొట్టండి ఫ్రెండ్స్. మీరు కూడా చాలా నీట్గా ఇంట్లో పూజలు చేసుకునండి. చాలా చాలా నీట్గా చేసుకోవాలంటే మాటలో చెప్పలేను ఫ్రెండ్స్. ఎంత భక్తి, ఎంత ఆనందము, ఎంత అమ్మవారు నారాయణ స్వామి, విష్ణుమూర్తి, లక్ష్మీనారసింహుడు.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నారసింహం భూషణం భద్రం మృత్యు మృత్యున్యమామహ. ఓం నమః శివాయ. మల్లికార్జున, శ్రీశైల మల్లికార్జున స్వామి. చాలా భక్తితో పూజ చేయాలి ఫ్రెండ్స్ దేవుడిని. శ్రీమన్నారాయణే విష్ణుమూర్తి వెంకటేశ్వరాయ నమః. శ్రీమన్ వీరాంజనేయ స్వామి దేవాయ నమః. ఆంజనేయ స్వామి దేవాయ నమః. సర్వాంతర్యామి విష్ణుమూర్తి దేవాయ నమః. శ్రీరామ లక్ష్మణ సీత వీరాంజనేయ స్వామి. అద్భుతం, అద్భుతం. ఇట్లా పూలు అన్నీ పెట్టాలి ఫ్రెండ్స్. తంగడ పూలు, మంచి పూలు. ఇంకోటి ఇది కోసినది ఏమది ఇది? గోరెగలు, గురుగాకు, నేరు పండ్లు, రేణు పండ్లు అంటారు. ఇప్పుడు ఇంకా ఊదన కడ్డీలు ముట్టియాలి ఫ్రెండ్స్. పూర్తయింది ఫ్రెండ్స్. ఇప్పుడు గొబ్బెమ్మ ఊదన కడ్డీలు ముట్టించిన తర్వాత పూర్తి అవుతుంది. ఇంకా ఇంత టైం పట్టింది, 8 అయింది ఫ్రెండ్స్. 8 అంటే పొద్దున యాజాము 4 గంటల నుంచి ఇప్పుడు వరకు అంటే 8 అంటే 4 గంటల టైం పట్టింది చూడు ఫ్రెండ్స్. ఇప్పుడు అగరబత్తులు అంటించిన తర్వాత పూర్తి అయినట్టు చూడు ఫ్రెండ్స్. ఇంకా అంతే పూజ. ఇప్పుడు ఇంకా స్వామివారికి పూజ చేయాలి ఇంకా అంతే ఇంట్లో.